లక్షల సంవత్సరానికి ఆదాయం వస్తుంది ఆ చెరువు నుంచి చేపల ద్వారా. ఆ ఊరోళ్ళందరూ అనేక కులాలు, అన్ని కులాల వాళ్ళు కలిసి ఈ చెరువు ముద్రాలకే ఎందుకు ఇవ్వాలి, సొసైటీకే ఎందుకు ఇవ్వాలి, ఇరవై ముప్పై లక్షల సంవత్సరానికి వస్తున్నాయి కదా, అది మొత్తం ఊరంతా పంచుదాం అని ఆ పదమూడు మంది మీద కక్ష కట్టారు. ముదిరాజు కుటుంబాల మీద మిగతా వాళ్ళంతా కక్ష కట్టారు. కట్టి వేలం వేసిండ్రు. ఆరున్నర లక్షలకు, పది లక్షలకు, పన్నెండు లక్షలకు హర్రాలు వాడిండ్రు, వేలం వేసిండ్రు, వేరే వాళ్ళకి అప్పచెప్పిండ్రు. ఇరవై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు వాళ్ళు, పదమూడు మందే మొత్తం ఊరికి ఇరవై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు. మొన్ననే హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, అనేక సార్లు ఆర్డర్ వచ్చింది, కానీ ఎప్పుడూ పరిష్కారం కాలే. కానీ మొన్న అందరం పడితే హైదరాబాద్ నుంచి వెళ్ళి ఈటల రాజేందర్ గారు, బండ ప్రకాష్ గారు, కాసాని జ్ఞానేశ్వర్ గారు ఎవరికి దోచిన పద్ధతులలో వాళ్ళు ఒత్తిడి పెడితే, సహాయం చేస్తే మూడు వందల మంది పోలీసులను పెట్టి పదమూడు మంది మత్స్యకారులను చెరువు కాడికి తీసుకుపోయి చెరువు చేపలు పట్టుర్రి, ఎవడు అడ్డవత్తులో చూస్తామని మన నాయకులను నిలబడి పట్టించారు. అది ఆత్మగౌరవ జెండా అంటే. పదమూడు మంది ఇవాళ ఆ ఊర్లో ఆ ముదిరాజులు అంటే ఒక గౌరవం ఏర్పడ్డది. అంటే ఇరవై ఏళ్ళు కష్టపడి ఇరవై ఏళ్ళు కష్టపడి పోరాటం చేసి వెనుక పోకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టి ఆ గ్రామం మొత్తం బహిష్కరించిండ్రు. నీళ్ళు ఇయ్యలే, వాళ్ళు దుకాణాలు పెట్టుకుంటే దుకాణాలకు ఎవరు రానియలే, గ్రామ బహిష్కరణ చేసిండ్రు హోటళ్ళల్లో. అంత ఇబ్బందులు పెట్టినా కూడా ధైర్యంగా పదమూడు కుటుంబాల వాళ్ళు నిలబడి ఇరవై ఏళ్ళు కొట్లాడి సాధించారు. ఇవాళ ఆ గ్రామంలో వాళ్ళందరూ కూడా ఆదర్శంగా నిలిచారు. ఇవాళ మనందరూ కూడా వాళ్ళంతా ఆదర్శంగా నిలిచారు. కాబట్టి సమస్య ఎక్కడ ఉన్నదో దానికి అందరు సహకరించారు. రాజేందర్ గారు సహకరించారు, కాసాని జ్ఞానేశ్వర్ సహకరించిండు, బండ ప్రకాష్ గారు సహకరించారు, డిఎల్ పాండు గారు అడ్వకేట్ గారు వారు సహకరించి కొట్లాడి వాళ్ళతో పాటు ఉన్నారు. అడ్వకేట్ చాలా మంది సహకరించారు. ఎప్పుడు సహకరించారు? వాళ్ళు వెనుకకు చూపించలే, వెనుకకు తిరగలే, ముందుకే నడదామని నిలబడ్డారు, తట్టుకున్నారు, అనేక ఇబ్బందులు పడ్డారు, అయినా నిలబడ్డారు. నిలబడ్డ వాళ్ళ దగ్గర ఎవరైనా కూడా వెనుకకు వచ్చి నిలబడతారు. మనం మారిపోతే, మనం వెనుక చూపిస్తే, వెన్ను చూపిస్తే హైదరాబాద్ ఉన్నోళ్ళు, మీ నిర్మల్లో ఉన్నోళ్ళు మీ దగ్గర రారు. ఇవాళ ఎంతమంది వచ్చారు మన దగ్గరికి? మొత్తం చుట్టుపక్కల ఈ జిల్లాలో ఉన్న ముఖ్యమైన వాళ్ళ తీనే కనబడతారు. ఇవాళ ముదిరాజ్ సబ్బండ వర్ణాలు మన నాయకులందరూ ఇవాళ గొప్ప గొప్ప నాయకులందరూ కూడా ఇవాళ ఈ ఊరికి వచ్చారు, గ్రామానికి వచ్చారు. ఎందుకు వచ్చారు అని అంటే మీ ధైర్యాన్ని నిలబడ్డారు, మీ ధైర్యాన్ని మీ సాహసాన్ని ఇవాళ జెండా కింద ఎగిరేసారు, ఆకాశంలో ఎగిరేసారు.
కాబట్టి మీరు ధైర్యం నిలబడ్డారు కాబట్టి అందరూ వచ్చారు. ఈ ధైర్యాన్ని ఇట్టే ఉంచండి, ఈ ధైర్యంతోనే నిలబడదాము. మీ సమస్య ఏందో పరిష్కారం అవుతుంది ఖచ్చితంగా, ఇక్కడనే పరిష్కారం అవుతుంది. దానికి మీ అందరము ఇంతమంది చేయాలని కొన్ని ఎప్పటికప్పుడు ఇబ్బందులు ఉంటాయి. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందులు పెడతారు, అధికారంలో ఉన్న వాళ్ళు ఇబ్బందులు పెడతారు, అదేవిధంగా రాజ్యాధికారంలో ఉన్న వాళ్ళు ఇబ్బందులు పెడతారు. అవన్నీ గమనించుకుంటూ రావాలి. మనం ఎవరెవరిని ఎట్లా వాడుకోవాలో అట్లా వాడుకుందాము. ఏకతాటి మీద ఈ ఊరి సమస్యను మనం అందరం కూడా పరిష్కరించుకుందాం. నాకు ఇవాళ ఈ కండువా వేసిన రాగానే.